మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
హైదరాబాద్ రవీంద్ర భారతిలో తమ నృత్య ప్రదర్శనకు నాట్యకిరణ్, నాట్య ప్రవీణ అవార్డులు అందుకున్న ఆత్మకూరు శ్రీ భారతి నృత్య సంగీత పాఠశాల విద్యార్థులు, శిక్షకులు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో విద్యార్థులకు నృత్య సంగీత విభాగంలో శిక్షణ ఇస్తూ పేరుగాంచిన శ్రీ భారతి సంగీత నృత్య విద్యాలయ విద్యార్థులు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ నెల పదిహేనున చేసిన నృత్య ప్రదర్శనకు వారికి నృత్య కిరణ్ అవార్డులను బహుకరించినట్లుగా తెలిపిన శ్రీ భారతి సంగీత నృత్య విద్యాలయ నిర్వాహకులు అపర్ణ. ఈ ప్రదర్శనలో విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన శిక్షణ గురువులు ఆనంద్ మరియు విద్యాలయ వ్యవస్థాపకులు అపర్ణ గారికి నాట్య ప్రవీణ అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా నేడు గురు పౌర్ణమి పురస్కరించుకొని ఆత్మకూరు విద్యాలయంలో గురువులకు సన్మానించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నృత్య విద్యాలయ శిక్షకులు ఆనంద్ మరియు విద్యాలయ వ్యవస్థాపకులు అపర్ణ గారిని విద్యాలయ విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు శేషసాయి బుక్స్ షాప్ నిర్వాహకులు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయ నిర్వాహకురాలు అపర్ణ మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు సంగీతం, నృత్యంపై కూడా అవగాహన కలిగుంటే వారికి చదువులో మరింతగా రాణించేందుకు దోహదపడుతుందని, ఆ దిశగా తల్లిదండ్రులు ఆలోచించాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులను గురువులు అభినందించారు.
నా పేరు అపర్ణ కొమ్మూరి అపర్ణ చక్రవర్తి అండి. మేము రెండు వేల రెండు ఏప్రిల్ ముప్పై తారీఖున శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయ అనే సంస్థని ఏర్పాటు చేశాము. నాట్య సంస్థను ఏర్పాటు చేశాము. మొదట మేధా స్కూల్లో వెంకట సుబ్బయ్య గారి సహాయ సహకారాలతో మేము ఏర్పాటు చేశాము. అందులో అనంతభొట్ల రమాదేవి గారు మనకు ఆవిడ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాము. సంగీత గురువుగా కూడా మొదట ఆవిడే వ్యవహరించారు. ఆ తర్వాత నుంచి మన ఇన్స్టిట్యూట్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. నాట్యానికి హైందవి మేడం గారు ఉండేవారు. తర్వాత రెండు వేల మూడు మన ఆనంద్ గారు ఒక సంవత్సరం నుంచి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత మనం నాట్యం అనేది మన పిల్లలు చాలా ఉత్సాహవంతంగా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అనేక చోట్ల పలు కార్యక్రమాల్ని ఎంకరేజ్ చేస్తూ పలు కార్యక్రమాలకి మన పిల్లల్ని తీసుకెళ్తున్నారు, ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మన ఇన్స్టిట్యూట్ ముందుకు పోవడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేయడం అనేది మనకు గర్వకారణంగా చెప్పుకోదగిన అనేటువంటి అంశము. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో మన పిల్లలు నాట్య ప్రదర్శన చేశారు. అక్కడ శ్రీ మయూరి నాట్య విద్యాలయం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంలో రవీంద్ర భారతిలో మన పిల్లలు నాట్యాన్ని నాట్య ప్రదర్శన ఇచ్చారు. అందుకు వారికి అక్కడ నాట్య ప్రదర్శన చేసినటువంటి శిష్యులకి నాట్య కిరణ అవార్డు ఇవ్వడం జరిగింది. వారిని శిక్షణనిచ్చి వాళ్ళని ప్రిపేర్ చేసినటువంటి గురువులకి నాట్య ప్రవీణ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా నాట్య గురువు ఆనంద్ గారికి కూడా నాట్య ప్రవీణ అవార్డు వచ్చింది. అలాగే నాకు కూడా పన్నా చక్రవర్తి అని నాకు కూడా వాళ్ళ నాట్య ప్రవీణ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది మాకందరికీ కూడా గర్వకారణం, ఆత్మకూరికే గర్వకారణం. శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయం పిల్లలు అంత దూరం వెళ్ళి నాట్య ప్రదర్శన చేసి అవార్డు అందుకోవడం అనేది చాలా గర్వకారణం. కళలను ప్రోత్సహించవలసిందిగా పిల్లలందరికీ ఈ నాట్యాన్ని నేర్పించే దిశగా తల్లిదండ్రులందరూ ఆలోచన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. పౌర్ణమి సందర్భంగా శ్రీ భారతీ సంగీత నృత్య విద్యాలయంలో మా స్టూడెంట్స్ అందరూ కలిసి వారి గురువు గారి నాట్య గురువు అయినటువంటి ఆనంద్ గారికి సత్కారం చేయడం జరిగింది. పిల్లలందరూ కలిసి వారి గురువు గారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఇంత చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణం, సాంప్రదాయబద్ధమైన వాతావరణం విద్యాలయంలో కొనసాగుతున్నందుకు గర్వపడుతూ.